శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. Sri గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. Sri గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, Nitya Jeevitam lo Bhagavad-Gita రెండు వందల ఎనభై ఏడవ భాగం పదమూడవ అధ్యాయం Kshetra Kshetrajna vibhaaga yoga. మనం పదిహేనవ శ్లోకంలో ఉన్నాం. స్వామి భగవానుడు క్షేత్రజ్ఞుని యొక్క స్వరూప గుణాల గుణగణాలని స్వరూపాన్ని వివరిస్తూ ఉన్నటువంటి నేపథ్యం అన్నమాట. ఏమంటున్నారు స్వామి పదిహేనవ శ్లోకంలో? సర్వేంద్రియ గుణాభాసం సర్వేంద్రియ వివర్జితం అసక్తం సర్వభృచ్చైవ నిర్గుణం గుణభోక్తృచ అంటున్నారు. Arjuna, ఆ పరబ్రహ్మము ఇంద్రియ విషయములన్నింటినీ ప్రకాశింపజేసేవాడు. ఇంద్రియాల విషయాలని ప్రకాశింపజేయడం అంటే ఏంటి? ఇంద్రియాల ద్వారా బాహ్య విషయ ప్రపంచంలోనికి ప్రవేశించి అక్కడ ఉన్నటువంటి విషయాలను, ఏది శబ్ద స్పర్శ రూప రస గంధాలను లోపలికి గ్రహించేటువంటి వాడై ఉన్నాడు. ఇంద్రియ విషయాలన్నింటినీ ప్రకాశింపచేయడం అంటే ఏంటంటే ఇంద్రియాల ద్వారా ఇంద్రియ విషయాలను తెలుసుకోవడం అన్నమాట. ఇక్కడ అర్థం చేసుకోవాలి మనం. అయితే ప్రకాశింప చేస్తాడు కానీ వాస్తవంగా ఇంద్రియాలకు అతీతుడు అన్నది ఈ శ్లోకంలో మనం గట్టిగా చెప్తున్నారు స్వామి. ప్రకాశింపజేసేది వాడే అయినా కానీ ఇంద్రియాల యొక్క వాస్తవంగా ఈ ఇంద్రియాలకు అతీతుడు, ఇతను దేనికి అంటడు. సాక్షీభూతంగా ఉంటూ ఆ ఇంద్రియాల ద్వారా ఇంద్రియాల విషయాలను తెలుసుకునేవాడుగా ఉంటున్నాడు. ఎలా ఉన్నాడు? దేనికి అంటడు, ఆసక్తి రహితుడై సమస్త ప్రపంచాన్ని భరించి పోషించేటువంటి వాడుగా ఉన్నాడు. గుణరహితుడు, గుణాలు లేవు, ఆత్మలో గుణాలు ఏవి లేవు, సత్వరజస్తమో గుణాలు ఆత్మలో లేవు. అవి ఎవరివి? మాయవి, ప్రకృతి. మాయ త్రిగుణాత్మికం, సత్వ రజస్తమో గుణాలు ఉన్నది మాయలో, ఆత్మలో కాదు. ఇతను గుణరహితుడు, ఆత్మ గుణరహితుడు అయినా ఆ మాయతో సంబంధం వలన, ప్రకృతితో సంబంధం వలన ఇతను గుణాలను అనుభవించేవాడి వలె ఉంటాడు. అంతేగాని సహజంగా ఈయన ఇంద్రియాతీతుడు, దేనికి అంటడు. మామూలుగా చూడండి, ఆరోప దృష్టితో ఆరోపము, అధ్యాత్మ ఆరోపం తెలుసు కదా. ఆరోప దృష్టితో ఆత్మలన్నీ తానే, స్వరూప దృష్టితో ఏది తాను కాదు. చూడండి, ఆరోప దృష్టి, స్వరూప దృష్టి. స్వరూపం అంటే లోపల ఉన్నది ఏంటి? ఆత్మ మాత్రమే. పైకి కనిపించేదేంటి? ప్రపంచమంతా ఆరోపం. ఈ ఆరోప ఆరోపించబడినటువంటి ప్రపంచం అంతా కూడాను పరమాత్మ అయినప్పటికీ అయినప్పటికీ స్వరూప దృష్టిలో అతను ఏమీ కాదు, ఆత్మరూపంలో అతను ఏమీ కాదు. కానీ ఆరోప దృష్టితో ఆత్మపై ఆరోపింపబడినటువంటి ప్రపంచాన్ని చూసినప్పుడు ఏ గుణాలన్నీ అనుభవించే వానిలాగాను మనకి కనిపిస్తుంటాడు అనమాట. ఉపాధి దృష్టితో సమస్త ఇంద్రియాల గుణాలు ఆత్మయందున్నట్లు కనిపిస్తాయి. ఎలాగా ఉపాధి దృష్టి? ఇప్పుడు చూస్తే ఇంద్రియాలు చేసేటువంటి పనులన్నీ కూడాను కన్ను చూస్తుంది, అదేవిధంగా కన్ను చూస్తుంటే నేను చూస్తున్నాను అనుకుంటాం. ఇది ఆరోపించడం. ఆత్మ కన్ను చూస్తుంటే, ఇంద్రియం చూస్తుంటే లోపల ఉన్నటువంటి ఆత్మ నేను చూస్తున్నాను అనేటువంటి భావన మనకి ఉంటుందన్నమాట. చెవి వింటుంటే నేను వింటున్నాను. ఇలాగా ప్రతి ఇంద్రియం చేసే పనిని ఆ ఆత్మయందు ఆరోపించడం జరుగుతుంది. ఆత్మ నిజంగా చేయటం లేదు, ఆత్మ యొక్క సాన్నిధ్యంలో ఇంద్రియాలు పనిచేస్తున్నాయి. ఇంద్రియాలు చేసే పనులని ఆత్మకి ఆరోపిస్తున్నాము. ఆత్మ స్వయంగా ఈ గుణధర్మాలు ఏవి ఉండవు, ఎందుకంటే మాయలో ఉంటాయి గుణాలు, కానీ ఆత్మలో గుణాలేవి త్రిగుణాలు ఉండవన్నమాట. గుణాలు మా ప్రకృతి వరకు, మాయ వరకే గుణాల యొక్క ప్రభావం, గుణాల రాజ్యం. అర్థమైందా? ఆ మాయ ఆ ప్రకృతి హద్దు దాటినట్లయితే ఆత్మనవేమీ ముట్టలేవు. ఆత్మ గుణరహితుడు, గుణాలేవి ఆత్మకి అంటవు. ఇవన్నీ కూడాను ప్రకృతి లేదా మాయ యొక్క లక్షణాలు. చూడండి, అయస్కాంతం ఉంది, అయస్కాంతం ఉంటుంది అక్కడ. అయస్కాంత సాన్నిధ్యంలో ఒక ఇనుప చీల పిన్నులు అలా పెట్టామనుకోండి, చప్పున లాగేస్తుంది. అదేం అయస్కాంతం ఏం కదలదు. కానీ అయస్కాంత యొక్క ఆ సాన్నిధ్యంలో ఈ దానికేం కత్తురుతుంది, అదేం చేయట్లేదు, కానీ సూచీలన్నీ ఆకర్షించబడుతున్నాయి. ఇప్పుడు సూర్యుడు ఉదయిస్తున్నాడు, ప్రపంచంలో చూడండి కొన్ని పుష్పాలు ముకులిస్తాయి, కొన్ని పుష్పాలు వికసిస్తాయి, కొంత ఉద్యోగాలు వెళ్తాము, వ్యాపారాలు వెళ్తాం, కృషి వాణిజ్యం అన్నీ మనం చేసుకుంటుంటాం. ఇన్ని పనులు సూర్యోదయం అయిన తర్వాత సూర్యోదయంలో సూర్యుని వెలుగులో మనం అన్నీ చేసుకుంటున్నాం. కానీ సూర్యుడు ఎవరి పనులతోనూ, పుష్పాలతోనూ అంటుకోడు, మనలతో మన వృత్తి వ్యాపారాలతోనూ కోడు, మన పనులతోనూ ఏమీ లేదు. సాక్షీభూతంగా ఉంటాడు. ఆయన కర్త కాదు, అధ్యక్షుడు మాత్రమే సూర్య భగవాన్. అలాగే ఆత్మ కూడా కర్త కాదు, అధ్యక్ష మయాధ్యక్షేన అంటాడు కదా ఆయన, అధ్యక్షుడు అంతే, సాక్షిభూతం అంతే. ఆ దాని సాన్నిధ్యంలో ఇంద్రియాలన్నీ పనిచేస్తుంటాయి. మయాధ్యక్షేన ప్రకృతి సూయితే సచరాచరం అంటాడు కదా భగవంతుడు.
మయాధ్యక్షేణ ప్రకృతిం సూయతే సచరాచరం. నా నా అధ్యక్షతన మాయ ఈ ప్రపంచాన్ని అంతటినీ ఏం చేస్తుంది? సృష్టిస్తోంది, నడిపిస్తోంది అని భగవంతుడే అంటాడనమాట. ఆత్మ సాన్ చైతన్యం యొక్క సాన్నిధ్యంలోనే ఆయా ఇంద్రియాలు తమ తమ పనులు ప్రవర్తి, ఇది మనం కనుక్కోవాలి, తెలుసుకోవాలి. ఆత్మ సాక్షీభూతంగా ఉన్నప్పుడు మాత్రమే ఇంద్రియాలు తమ తమ పనులను ప్రవర్తిస్తూ ఉంటాయన్నమాట. అజ్ఞానంలో మనం ఏమనుకుంటాం? ఆత్మ కర్తృత్వాన్ని అంటగడుతున్నాం. నేనే చూస్తున్నాను, నేనే వింటున్నాను, నేనే తింటున్నాను, నేనే చరిస్తున్నానని ఆ కర్తృత్వాన్ని ఆత్మకి అజ్ఞానంతో మనం అంటగడుతున్నాము. నిజానికి ఇంద్రియ ధర్మాలు ఆత్మకు అతీతము. ఇంద్రియ ధర్మాలతో ఆత్మకు సంబంధమే లేదు. చూడండి, ఆకాశంలో పక్షులు ఎన్ని ఎగిరినా కూడాను ఆ పక్షుల జాడ ఆకాశంలో కనపడి వదలవు. జాడ కనపడుతుందా? కనపడదు. అలాగే ఎన్ని వస్తువులను తనలోకి తీసుకుంటుంది అద్దం. అద్దాన్ని ముందు పెడితే అద్దం ముందు ప్రతి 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 వస్తువు యొక్క ప్రతిబింబాన్ని తను తీసుకుంటుంది. కానీ ఆ అద్దము వేటితోనూ కలవదు. అలాగే ఆత్మ కూడా అద్దంలాగా అసంగము, కలవదు. ఆత్మ కూడా సాక్షీభూతము. కల్పిత పదార్థాల కల్పిత పదార్థాలు ఈ అధిష్టాన వస్తువులు ఏమాత్రము వికారాన్ని కల్పించవు. ఇది అధిష్టాన వస్తువు అద్దమైతే ఇక్కడ ఉన్నటువంటి ఆ ప్రతిబింబాలు ఏవి కూడాను ఆ ఎటువంటి వికారాన్ని అద్దంలో కల్పించలేవు. అలాగే ఆత్మలో కూడాను ఎండమావులు ఎన్నేళ్లు పోరాడినా నేలను తడపలేవు. అంతే కదా, ఎండమావులు నీరు ఉండేది లేదు, నేలను తడిపేది లేదనమాట. అదేవిధంగా రజ్జుపై తాడుపై ఉన్నటువంటి ఆ కల్పిత పాము ఉందే, ఆ పాము ఎట్టి పరిస్థితిలోనూ ఆ తాడుని విషమయం చేయలేదు. ఎందుకంటే ఆడ పాము లేనే లేదు. అదే ప్రపంచం. తాడు పరమాత్మ, పాము ప్రపంచం. అలాగే కలలో కనపడేటువంటి పదార్థాలు చూడండి, ఏ విధంగానూ మెలకువలో ఉన్నటువంటి మనకు ఆ మెలకువలో ఏమాత్రం అవి వాస్తవం కావు. అవన్నీ కూడా ఆభాసలే. ఇక్కడ చెప్పేది ఏంటంటే కేవలం ఆత్మ మాత్రమే సత్యము. ఆత్మ అసంగమైనది. కల్పిత సర్పాన్ని ఏది పరిస్థితి, తాడు మీదనే కల్పిత సర్పం ఉంది, అంతేగాని నిజంగా ఆ సర్పం అక్కడ లేనే లేదు. తన సత్తా సామాన్యంతో అన్నింటినీ తానే భరిస్తూ ఉన్నాడు పరమాత్మ. ఆత్మ ప్రపంచం అంతా కూడాను ఆ కల్పిత సర్పంలాగా ఆ పరమాత్మ మీదే ధరించబడి ఉందన్నమాట. కాబట్టి ఆత్మే సమస్తానికి ఆధారము. అయితే అజ్ఞానమైనటువంటి మనం ఏం చేస్తున్నాము? ఆధేయాన్ని చూస్తాం కానీ ఆధార వస్తువుని చూడలేము. ఆధేయం అంటే పైకి కనిపించేటువంటి ప్రపంచాన్ని చూస్తున్నాం కానీ ఆ ప్రపంచంలో ఉన్నటువంటి పరమాత్మని మనము చూడటం లేదు. ఇప్పుడు చూడండి, నేను ఇలా చూపించాను, ఇదేంటి అంటే మీకేం కనిపిస్తుంది? వెంటనే వాచ్ అంటారు, గడియారం అంటారు. ఇప్పుడు నేను చూపించినప్పుడు ఇలా చేయి చూపించినప్పుడు మీరు రెండు వస్తువులు చూస్తున్నారు. ఒకటి చేయి, రెండవది వాచ్.
అసలు చెయ్యి ఆధారం లేకపోతే వాచ్ లేనే లేదు. అసలు ఆధారం బాగా పెద్దది, ఆధేయం చిన్నది. అవి రెండు ఒకే ప్రదేశంలో ఉన్నాయి. అయినా మన దృష్టి దేని మీద పడుతుంది? వాచ్ మీద పడుతుంది, కానీ ఆధారమైనటువంటి చేయి మీద పోదు. అలాగే మాయామయమైనటువంటి నామరూపాల యందే, ఈ నామరూపాల ప్రపంచం మందే దృష్టి పెట్టుకుంటాం, కానీ దాన్ని భరించేటువంటి అధిష్టానమైనటువంటి ఆత్మ మీద మన దృష్టి పోదు. ఆత్మ చెప్పేది ఏంటంటే మే అస్సలు సిసలు ఆత్మ అనేది గుణాతీతుడు, గుణాలకి సంబంధం లేదు. ప్రకృతి యొక్క సంసర్గంతో ఈ గుణాలు ఆత్మయందు ఆరోపించబడ్డాయి. నిద్రలో ఏ గుణం ఉంది? ఏ గుణం లేదు కదా. అప్పుడు ఆత్మ ఉందా లేదా? ఉంది. దీన్ని బట్టి మనం చెప్పొచ్చు ఆత్మ నిర్గుణుడు అని. ఎటువంటి గుణాలు లేవు. గాఢ నిద్రలో హాయిగా పడుకుంటాం, ఏ గుణాలు ఉండవు, అయినా ఆత్మ ఉందన్నమాట. కాబట్టి ఆత్మ గుణాలేవి లేవు. ఎంతకంటే కూడా మంచిన ప్రమాణం మనం ఏది చెప్పలేం. ఆత్మలో గుణాలు లేకున్నా గుణాలు ఆత్మ ఆత్మతో గుణాలు ఎటువంటి సంబంధం లేకున్నా సరే మనం ఆత్మకు గుణాలు ఉన్నాయి అని చూడడం అన్న చూశారు, ఇది ఒక అజ్ఞానం తప్ప మరొకటేమీ లేదు. ఇప్పుడు మట్టిలో కుండలు లేవు, కానీ కుండలన్నింటిలో మట్టి ఉండనే మట్టి కుండ మట్టి తప్ప మరేదీ లేదు. అర్థమైందా? ఇది మనం ఈ ఈ శ్లోకంలో తెలుసుకోవాల్సిన విషయం. ఇదే ఆయన చెప్పాడు, సర్వేంద్రియ గుణాభాసం సర్వేంద్రియ వర్జితం అసక్తం సర్వభృచ్చైవ నిర్గుణం గుణభోక్తుచ. అంటే ఈ ఇంద్రియాలు చేసే వ్యాపారాలన్నీ కూడా ఆత్మకి ఏమంటవయ్యా, వాడు మే కేవలం సాక్షీభూతము, అతని యొక్క సాన్నిధ్యంలోనే ఇంద్రియాలన్నీ ఇంద్రియ వ్యాపారాలను చేస్తూ శబ్ద స్పర్శ రూప రస గంధాలన్నింటినీ అనుభవిస్తున్నాయి, అది తెలుసుకోండి అంటున్నాడు కృష్ణ పరమాత్మ ఈ శ్లోకంలో. రేపటి ఎపిసోడ్లో మరొక అంశంతో మీ ముందుంటాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీకృష్ణ చరణ.